అందరికీ నమస్కారం. బయట బండి మీద దొరికే veg మంచూరియాని ఎక్కువ కూరగాయలు ఏమీ అవసరం లేకుండా క్యాబేజ్ మాత్రమే వాడి ఎలా చేయాలో చూసేద్దాం. ఎంతో రుచిగా ఉండి హైజెనిక్గా సింపుల్ పద్ధతిలో చేసుకునే ఈ మంచూరియా చేయడం కోసం అరకిలో క్యాబేజీని తీసుకుని చక్కగా కడిగి ఇలా చాలా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కొలవాల్సిన అవసరమేమీ లేదు, కానీ ఇలా కొలుచుకున్నట్లయితే దీనికి బైండింగ్ కోసం కలిపే పిండి ఎంత పడుతుందో మీకు ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న అరకిలో క్యాబేజ్ ఇక్కడ నాకు నాలుగు కప్పులయ్యి ఇంకొక గుప్పెడు ఎక్స్ట్రా అయింది. ఇలా ఈ తురుమంతా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, అర స్పూను మిరియాల పొడి, ఒక స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్టు వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాబేజ్లో ఇదంతా చక్కగా కలిసేలా బాగా కలపాలి. ఇలా ఇవన్నీ వేయడంతో పాటు ఉప్పు కూడా వేసి కలిపాం కాబట్టి ఇందులో నుండి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతాయి. అయితే ఇందులో ఉన్న నీరంతా బయటికి వచ్చేలా మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల పాటు చక్కగా నానిన ఈ క్యాబేజ్ని ఒకసారి బాగా కలిపి చెక్ చేసినట్లయితే ఇలా నీళ్లు ఊరి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం క్యాబేజ్ కొలిచిన కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసుకొని అరకప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి రెండు క్యాబేజ్తో బాగా కలిసేలా కలపాలి. ఇక్కడ మైదా బైండింగ్ కోసం వేస్తున్నాం కాబట్టి ఇంతే వేసుకోవాలని రూలేమీ లేదు, కానీ ఇలా కలిపిన తర్వాత బైండింగ్ సరిగా అవ్వకపోతే అప్పుడు మరికొంచెం మైదా అయినా లేదా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అయితే మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడు క్యాబేజ్లో నుంచి ఇంకా నీళ్లు ఊరి ఇది ఇలా గట్టి పిండి ముద్దలా తయారవుతుంది. ఇది ఇలా మరీ గట్టిగా ఉంటే మంచూరియా బాగా గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అవసరమైతే ఒకటి రెండు స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవచ్చు. ఇది ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలి అని అంటే మనం టిఫిన్ కోసం బోండాలు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండి మరీ గట్టిగా కానీ జారుగా కానీ ఉండకుండా ఇలా చక్కగా కలిపి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని నూనె ఏమాత్రం కాగిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా వేసుకోవాలి. అయితే ఇలా వేసేటప్పుడు మీకు కొంచెం ఈజీగా ఉండడం కోసం ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని ఒక పళ్ళెంలో పెట్టుకుని లేట్ అవ్వకుండా ప్లేట్లో ఉండే పిండి ముద్దల్ని ఒకేసారి ఇలా కడాయిలో వేసుకోవచ్చు. వేసిన వెంటనే కలిపేయకుండా రెండు మూడు నిమిషాల పాటు నూనెలో బిగుసుకున్న తర్వాత అప్పుడు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కడాయి పట్టినని వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంట ఏమాత్రం హై ఫ్లేమ్లో ఉంచి వేయించినా కానీ పిండి సరిగా ఉడకకుండా పైన మాడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మరీ లో ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే కొద్దిగా నూనె పీల్చే అవకాశం ఉంటుంది. అందుకే మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. ఇవి చక్కగా వేగడానికి దాదాపు పన్నెండు నుండి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుంది. ఇవి మాడితే కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మాత్రం గోల్డెన్ కలర్లోకి రాగానే బయటికి తీసి మిగతావి కూడా ఇదే రకంగా వేసుకోవాలి. ఇవి చక్కగా వేగినట్లయితే ఇందులో కొంచెం నురగలు రావడం కూడా తగ్గుతాయి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత మంచూరియా చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు, ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఒరిజినల్ చైనీస్ వంటకాల్లో అయితే కరివేపాకు లాంటివి ఏమీ వేయరు, కానీ ఇది మన దేశీ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి వేశాను. ఇప్పుడు ఇందులో అర స్పూను ఉప్పు, పావు స్పూను మిరియాల పొడి, ఒకటి రెండు స్పూన్ల వరకు సోయా సాస్ వేసుకొని ఇది మాడకుండా ఉండడం కోసం పావు కప్పు నీళ్లు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇప్పుడు సాస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇందులో నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలిపి ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ మంచూరియన్ బాల్స్ ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు కూడా పోసి ఇదంతా బాగా కలిపి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తూ ఉంటే ఇది రంగు మారి ఇలా చిక్కబడుతూ ఉంటుంది. ఇక్కడ నేను డ్రైగా ఉండే మంచూరియా చేస్తున్నాను కాబట్టి ఈ గ్రేవీని మరీ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేయట్లేదు. ఒకవేళ మీకు సూప్ లాగా కొంచెం జారుగా కావాలంటే మరికొంచెం నీళ్లు వేసుకుని దాన్ని బట్టి ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ బాల్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యి డ్రైగా ఉండే మంచూరియాలా ఉంటే సరిపోతుంది కాబట్టి నేను ఒక కప్పు వరకు నీళ్లు వేశాను. సూప్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని వేసి గుప్పెడు ఉల్లికాడలు వేసి ఇదంతా బాగా కలపాలి. ఒకవేళ మంచూరియా మరీ డ్రైగా ఉన్నట్లు అనిపిస్తే కొన్ని వేడివేడి నీళ్లు తీసుకొని ఇలా వీటి మీద చల్లి మరొక రెండు మూడు నిమిషాల పాటు కలిపి చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది కొంచెం పుల్లగా ఉంటే ఇష్టపడే వాళ్ళు కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు అచ్చంగా స్ట్రీట్ స్టైల్లో ఉండే టేస్ట్ రావాలంటే పావు స్పూన్ వరకు టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం షైనీగా చూడడానికి బాగుండడం కోసం చివర్లో ఒక స్పూను నూనె వేసి అంతా బాగా కలిపి సర్వ్ చేసుకుంటే హైజీనిక్గా ఎంతో రుచిగా ఉండే మంచూరియాని ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. లోపలి వరకు చక్కగా ఉడికి ఎంతో రుచిగా ఉండి చాలా సింపుల్ పద్ధతిలో చేసుకునే ఈ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.